హలో అండి, ఈరోజు మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. చుట్టాలు వచ్చారు. మటన్ బిర్యానీ కోసం కావాల్సిన పదార్థాలు: మటన్ అండి, 2 కేజీలు మటన్ తీసుకున్నాను. 2 కేజీలు బాస్మతి రైస్ అండి. దానికి టమాటాలు, హోల్ గరం మసాలా అండి, పెరుగు, ఇది పచ్చి కొబ్బరి పేస్ట్ అండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం మామూలుగానే, కొద్దిగా జీడిపప్పు, కొన్ని పచ్చిపాలు, ఆయిల్ అండి, రిఫైండ్ ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇది నిమ్మరసం అండి. ఇప్పుడు ముందుగా నూనె వేసి ఉల్లిపాయలు వేయించుకోవాలండి ఎర్రగా. వేయించుకున్న తర్వాత మనం అవి వేగేదాకా మనం మటన్ కలుపుకొని, మటన్లో అన్నీ కలుపుకొని 2 కేజీ మటన్కి హాఫ్ కేజీ ఆయిల్ పట్టుద్దండి, రిఫైండ్ ఆయిల్. ముందుగా గరం మసాలా వేయించుకుందామండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలండి. ఎర్రగా అయిన తర్వాత మటన్ కలుపుకున్నది దాంట్లో వేసి మటన్ ఉడికించుకోవాలండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మటన్లోకి. తర్వాత పెరుగండి, జీడిపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, నిమ్మరసం అండి. మటన్ ఉడకడానికండి ఇది. మటన్ ఉడకడానికి పెరుగుని నిమ్మరసం వేస్తే తొందరగా ఉడుకుద్దండి మటను. ఉప్పు కారాలు సరిపడా చూసి వేసుకోవచ్చండి. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు, కావాల్సిన వాళ్ళు ఎక్కువ, తక్కువ కావాల్సిన వాళ్ళు తక్కువ. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం వేస్తే మసాలా బాగా వాసన బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది. ఈ నిమ్మరసం అండి, కొంచెం ఇది బియ్యం ఉడుకుతున్నప్పుడు వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుందని వేరేగా పెట్టాము. ఈ కొబ్బరి కూడా అప్పుడే వేయాలండి, బియ్యం ఎసరు పెడతాం కదా అప్పుడు వేయాలి. మొత్తం ఇలా బాగా కలుపుకోవాలండి.
కలుపుకుంటే మనం ఉల్లిపాయలు వేగేదాకా ఈ మటన్ అంతా నానుద్ది కదండి. ఇవన్నీ పెరుగు నిమ్మరసం వేసాం కదండి, తొందరగా ఉడికిపోద్ది. ఉల్లిపాయలు బాగా ఎర్రగా అవ్వాలండి బిర్యానీలోకి. ఎర్రగా అయిన తర్వాతే మటన్ వేయాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచాం కదండి, కొద్దిగా వేయించుకుంటే స్మెల్ బాగుంటుందండి, మసాలా స్మెల్. మసాలా వేసిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మటన్ వేయాలి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి అప్పుడు మటన్ వేసేద్దామండి. ఈ మటన్ ముక్కలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం బియ్యంలో ఎసరు వేసుకుందామండి నీళ్ళు. అంటే ఇది మటన్ ముక్క బాగా ఉడకాలి కదా, కొంచెం టైం పట్టుద్ది. ఉడికిన తర్వాత అప్పుడు బియ్యానికి సరిపడా నీళ్ళు వేసుకొని ఇంకా రైస్ వేసేయడం. మటన్ ఉడికిపోయిందండి బాగా ముక్క. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైస్లోకి వాటర్ వేద్దామండి. దీంట్లోనే పాలు వేద్దామండి. దీంట్లోనే కొంచెం నిమ్మరసం. నీళ్ళు ఉడుకుతున్నాయి కదండి, దాంట్లో ఈ కొబ్బరి పేస్టు, ఆ రైస్కి సరిపడా ఉప్పు అండి వేసి ఒకసారి కలిపేసి ఇంకా మనం రైస్ వేయడమేనండి.
ఈ రైస్ ఇలా నానబెట్టామండి నీళ్ళల్లో. మామూలు రైస్ లాగా కడగక్కర్లేదండి బాస్మతి రైసు. ఇలా నానబెట్టి ఒక గంట సేపు నానబెడితే ఇంకా ఇవి నానిపోతాయి కదండి. ఇది మన దీంట్లో వేసేయడమే ఎసర్లు.
One go.
ఇదిగోండి ఉడికిపోయింది అండి రైస్ కూడా. ఇంకా పైన కొంచెం నెయ్యి వేసి ఇంక దించేయడమేనండి. కొద్దిగా నెయ్యి వేసానండి పైన. వేసిన తర్వాత ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత ఇంకా కట్టేయడమేనండి పొయ్యి. కొంచెం బరువు పెడితే మనకి ఆవిరి తొందరగా వచ్చింది. ఇదిగోండి మనకి ఇలా ఆవిరి వచ్చిన తర్వాత ఇంకా కట్టేయడమేనండి పొయ్యి. కట్టేస్తే ఇంకా అయిపోయినట్టే, మొత్తం అయిపోయిందండి. ప్లేట్లో తీస్తున్నానండి.
టేస్టీగా ఉంది.
బిర్యానీ రెడీ అయిపోయిందండి, మటన్ బిర్యానీ. దాంతోపాటు మనకి కట్టా అండి, ఆనపకాయ టమాటా వేసి, ఇదేమో పెరుగు పచ్చడి అండి, అదే పెరుగు పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి.
చాలా టేస్టీ.